కూర్చుండుట, నే లేచియుండుట, కూర్చుండుట, నే లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు అయ్యా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను, నడచినను పడుకున్నను, అయ్యా నీవెరిగి ఉన్నావు, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండముగా ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది.
ఏ మాట సిద్ధపరిచాడో అన్న ఆసక్తి ఉన్న వాళ్ళ కుటుంబాల్లో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఎందుకో తెలుసా? ఆయన మాట కోసం మనం ఎదురు చూస్తున్నాం కనుక. కాబట్టి ఈరోజు నేను కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు, ప్రభువా మరి ఏమి తీసుకెళ్ళాలి బిడ్డలకి, ఏమి వాక్యాన్ని వాళ్ళకి విత్తాలి, ఏమి ఆహారాన్ని నేను సిద్ధపరచుకోవాలి అని నేను కూడా ప్రార్థన చేసి మరి వాక్యాన్ని సిద్ధపరచుకోవడం జరిగిద్ది. కాబట్టి ఇని వెళ్ళిపోతే ఏమీ మీ కార్యాలు ఉండవు, ఏ మేలు కూడా ఉండదు. కానీ విన్న వాక్యంలో మీరు నేర్చుకోగలిగితే, పాయింట్ నేర్చుకోగలిగితే మీరు చాలా ఆశీర్వదించబడతారు. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా నేనున్నా లేకపోయినా వాక్యం నిత్యము నిలిచిద్ది. ఆ వాక్యం అనే విత్తనం మనం కరెక్ట్గా పడాలంటే మన హృదయాల ముందు దున్నబడాలి. దున్నబడాలంటే మనం రెడీగా ఉండాలి. దేవుడు వాక్యం విత్తనం మన దాంట్లో పడాలంటే మనం రెడీగా ఉండాలి. రెడీగా లేకుండా ఎక్కడో ఆలోచిస్తా, లేకపోతే అమ్మో ఏంటి ఇంకా టైం అయిపోయిందో, లేకపోతే ఏదో ఇంటికాడ ఏం జరుగుతుందో, అసలు ఏమైందో ఏంటో, ఈ మైండ్ ఉన్న వాళ్ళకి వాక్యం ఎత్తబడదు. వాళ్ళు వచ్చిన ఆబ్సెంట్ ఏదో అంటారు చూసారా, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ పిల్లలు ఉంటారు స్కూల్కి వెళ్తే, అలాగైపోద్ది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా స్త్రీలు మరి జాగ్రత్తగా వాక్యం వినండి. ఈరోజు మనం ఒక స్త్రీ గురించి, ఎప్పుడు స్త్రీల కూటం అంటే మరి స్త్రీల గురించే కాబట్టి ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. తీతుకు రాసిన పత్రిక తీయండి అందరూ. పేజ్ నెంబర్ వచ్చి కొత్త నిబంధన నూట తొంభై ఎనిమిదో పేజీ పక్కన ఉంటుంది. నూట తొంభై ఎనిమిదో పేజీ పక్కన ఉంటుంది. తీతుకు టైటస్ అంటారు ఇంగ్లీష్లో. రెండో అధ్యాయము మూడో వచనం నుండి చదువుదాం, లేదా మొదటి నుండే చదవండిలే.
నీవు హితబోధకు హితబోధకులమైన సంగతులను బోధించుము. ఏల ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును మాన్యులను.
అండి. దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే మోషే ఆ తలుపు సరిగ్గా లాక్ చేయి. అపోస్తలుడైన పౌలు గారు తన యొక్క కుమారుడికి, అంటే సంఘ కాపరి కదా, సంఘ కాపరికి ఇలా బోధించు నువ్వు సంఘంలో అని ఒక లేఖ రాశాడు. అదే ఇది తీతుకు రాసిన లేఖ అని ఉంటుంది. చూడండి పైన హెడ్డింగ్ ఉందా, తీతుకు రాసిన పత్రిక. అదే లేఖ అంటే పత్రిక, లెటర్ ఏదో ఒకటి. పైన ఏముంది, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక. ఏమని రాశాడు అంటే అక్కడ ఏం చెప్పమంటున్నాడు సంఘంలో? ఈరోజు నేను మీకు చెప్తున్నదే ఆ రోజు సంఘాల్లో బోధించమని పౌలు గారు తీతుకి చెప్పాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ అంటున్నారు కదా, వృద్ధ స్త్రీల గురించి, అలాగే యవ్వన స్త్రీల గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలమైన స్త్రీలు ఎలా ఉంటున్నారు అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. రెండవ వచనం నుంచి అంటాడు కదా, ఏలయనగా వృద్ధులు మితానుభావము గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనములను సహములయందు లోపము లేని వారే ఉండవలెను. ఈ మాటలు ఎవరికి చెప్పారు చెప్పండి?
స్త్రీలకే. కానీ ఎ- ఏ స్త్రీకి? వృద్ధ స్త్రీలకే. చాలాసార్లు అనుకుంటారు వృద్ధ స్త్రీలు పద్దాక భర్తలకి లోబడి ఉండండి అని వాక్యం వచ్చింది కదా, మీరు ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తే మాకు ఏమీ లేదు చక్కగా అన్న అనుకుంటారు. అలాంటిది ఏమి లేదు, అందరికీ వాక్యం ఉంది. ఇక్కడ ఏమంటున్నాడు? ఏ విషయాల్లో ఎలా ఉండాలో పెద్ద వయసు వచ్చిన వాళ్ళ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాడు? ఫస్ట్ పాయింట్ చదవండి.
మితానుభావము గలవారును
ఫస్ట్గా వాళ్ళంట మితానుభావము గల వారుగా ఉండాలి. మితము అంటే ఏంటమ్మా? లిమిట్గా ఉండాలి. ఎందులో లిమిటు? అన్నిటిలో, మాటల్లో, తిండిలో, చేతల్లో. ఇరవై ఏళ్ళప్పుడు పరిగెట్టినట్టు అరవై ఏళ్ళప్పుడు పరిగెట్టగలరు వాళ్ళు. నేను అలాగే చేస్తాను అంటే ఏమైంది? వాళ్ళ వయసు పనిచేయదు. అలాగే ఎంత తింటానో నేను అంటే కుదిరిద్ది వాళ్ళకి, వాళ్ళ వయసుకి తగ్గట్టు. కొంతమంది పెద్ద వయసు వాళ్ళు తిండి కంట్రోల్ చేసుకోరు. అంటే మనం మన బాడీలో మిషన్స్ అరిగిపోతాయా, రీ- మళ్ళీ మంచిగా రీప్లేస్ అవుతుంటాయా? ఇప్పుడు మన బాడీలో ఒక మిషన్ పెట్టాడు కదా దేవుడు, పళ్ళు పళ్ళు పళ్ళే అరిగిపోతాయిగా, ఎముకలు అరిగిపోతాయిగా. అలాగే మన బాడీలో అరుగుదల జీర్ణ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది కదా, అది కూడా ఏమైందంటే కొన్ని రోజులకి మందగించి తగ్గిపోద్ది, ఆకలి తగ్గిద్ది. మేము అరగలం. ఇప్పుడు రమణమ్మ గారు ఉన్నారు, ఒక్క రెండు ఇడ్లీ కన్నా ఆమెకి పంచభక్ష పరమాణాలు పెట్టినా తిందో నైట్. ఎందుకని? ఆమెకు అరగదు, ఆమెకు తెలుసు ఆమె బాడీ ఆమె బాడీ గురించి. అలాగే మనం మనం అంటే చెప్తున్నా అందరూ ఎవరైనా వృద్ధాశ్రమం వెళ్ళాల్సిందే, మీ మనకైనా కావాలి, వృద్ధ స్త్రీలకైనా కావాలి. ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు వృ- మితంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు, లిమిట్గా ఉండాలంట మాట్లాడే విషయంలో. కొంతమంది పెద్ద వయసు వాళ్ళకి వయసు వచ్చింది కానీ ఆ, బుద్ధి లేదు అంటారు చూసారా, ఏం మాట్లాడతారో తెలియదు. వీళ్ళ వలన కొన్ని గొడవలే జరుగుతాయి ఆ కుటుంబాల్లో. మన వయసు వయసుకు తగినట్టుగా మనం ప్రవర్తించాలని బైబిల్ చెప్తుంది. మనకు బుద్ధి జ్ఞానములు ఎవరు నేర్పిస్తారండి? దేవాది దేవుడు మనకు అన్ని రా రాయించి పెట్టాడు కదా. అవన్నీ కూడా ఆ ఇది మాకు కాదులే అనుకుంటే చేసేదేం లేదు. కొంతమంది ఎలా ఉంటారు అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి అవతల వాళ్ళకి ఏం అనాలో తెలియదు, వాళ్ళు ఏమీ అనలేరు పెద్ద వయసు అనేసి వాళ్ళు నలిగిపోతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు కొన్ని కుటుంబాల్లో. కానీ పెద్ద వయసు వాళ్ళని దేవుడు అంటున్నాడు, నువ్వు మాటల్లో మితంగా ఉండు, తిండిలో మితంగా ఉండు. తిండి కూడా తగ్గించేసేయాలి, ఎందుకంటే మన బాడీ మార్ మార్ మార్చు మార్పు జరుగుతూ ఉంటుంది, మార్పు జరుగుతూ ఉంటుంది, లోపల అవయవాలన్నీ మార్పు జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం వయసు పెరిగే కొలది, ఇంతకుముందు నేను అంత తినేదాన్ని ఇప్పుడు నాకు ఏం కాదులే అనుకుంటే ఏమీ కాదు, కానీ నీ లోపల ఆ యొక్క మిషన్ అంత తట్టుకోలేదు, సర్వీస్ తట్టుకోలేదు. అప్పుడు నీకు రకరకాల సమస్యలు వస్తాయి.
అందుకని తిండి విషయంలో కూడా మితంగా ఉండాలి, అలాగే ఇంకా మాట్లాడే విషయంలో మితంగా ఉండాలి, ఇంకా ప్రవర్తన విషయంలో కూడా. ఇప్పుడు అరవై ఏళ్ళ ముసలామె రకరకాల రంగురంగుల జాకెట్ వేసిన దానికి ఎట్టుంటుంది, ఏమంటారు? ఇంత బారు జడేసి సవరం వేసి దానికి పూలు పెట్టి ఎట్లుంటుంది? ప్రవర్తనలో మితం. నేను ఎట్లానే ఉంటా అంటే కుదరదు. ఒక వయసుకు తగ్గట్టుగా దైవభక్తు దైవభక్తి అనేది మనలో ప్రపంచానికి కనబడాలి. అది మనం దేవుడు చెప్తున్నాడు, నేర్పిస్తున్నాడు. మన వస్త్రధారణలో, మన ప్రవర్తనలో, మన మాటలో, మన చూపులో, మన యొక్క తిండిలో మితం ఉండాలి. ఇది నేను చెప్పట్లే, బైబిల్ చెప్తుంది. ఓకే, ఆ తర్వాత ఇంకొకటి ఉండ ఉంటారా అలాగే అందరూ?
మాన్యులను
అమ్మ ఎవరు ఏం చెప్పట్లేదేంటి? అవన్నీ మేము చేయలేము అనుకుంటున్నారా? చేయకపోతే మనకే కదా నష్టం, మిషను మనకే పనిచేయదు, మన బాడీలో పార్ట్స్ అరిగిపోతూ ఉంటాయి, అవి ఏమి రోజు రోజు కొత్తగా అవ్వవు. ఓకే, తర్వాత ఏమంటున్నాడు?
మాన్యులను స్వస్థ బుద్ధి గలవారు.
మాన్యులను, మాన్యులు మాన్యులు అంటే చాలా సున్నితంగా, చాలా మృదువుగా, చాలా మంచిగా మాట్లాడాలి. కొంతమంది పెద్దోళ్ళు నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే తిట్లు, నోరు తెరిస్తే శాపనార్థాలు. వయసు ఎంత? యాభై అరవై డెబ్బై ఉంటాయి. మన వాళ్ళ మనవరాలు పుట్టుంటారు. ఎంత మధురంగా మాట్లాడాలి. దేవుణ్ణి ఎరిగిన బిడ్డ మాటలో మాధుర్యం కనిపించాలి, మాటలు దీవెనకరంగా ఉండాలి. నువ్వు ఒక మాట మాట్లాడితే అవతల వాళ్ళకి హాయిగా అనిపించాలి. అమ్మో వస్తుంది ముసలిది, ఇక మన వల్ల కాదు అనుకునేలా ఉండకూడదు మన ప్రవర్తన. మనం వెళ్తాం వాళ్ళకి దీవెన అవ్వాలి, మనం మాట్లాడడం వాళ్ళకి దీవెన అవ్వాలి. చాలా సున్నితంగా ఉండాలి, చాలా మృదువుగా ఉండాలి. మాన్యులు. తర్వాత ఏమంటున్నాడు?
స్వస్థ బుద్ధి గలవారును గలవారు.
స్వస్థ బుద్ధి కలవారు అంటే మంచి బుద్ధి కలవారు. స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి. ఈ రోజున ఉంటున్నాయండి వయసు వయసుకు తగ్గట్టుగా బుద్ధులు ఉంటున్నాయా చెప్పండి? ఈ రోజుల్లో దేవుడి భయం లేదు కదా చాలామందికి. వయసు చూస్తేనేమో విన వినడానికి మాట్లాడడానికి కూడా రావట్లా. అంత అసహ్యంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు దేవుడిని ఎరిగిన వాళ్ళు. అంత అసహ్యంగా మాట్లాడుతున్నారు దేవుడిని ఎరిగిన వాళ్ళు. మంచి బుద్ధి లేదు. ఇప్పుడు వాళ్ళు బుద్ధి లేని పనులే చేశారు అనుకుందాం, వాళ్ళు మంచోళ్ళు కాదు. మరి వాళ్ళు చేసినవి బాగున్నాయా అమ్మగారు, మరి తిట్టపోతే ఎట్లా అని అనొచ్చు. వాళ్ళు నిజంగా బుద్ధి లేదు, బుద్ధి లేని పనులే చేస్తున్నారు. మన బుద్ధి ఏమైంది? మన బుద్ధిని బట్టి, దేవుడు మనకిచ్చిన బుద్ధిని బట్టి ప్రభు దగ్గర దాని గురించి ప్రార్థన చేయాలి, దేవుడి దగ్గర కన్నీరు పెట్టుకోవాలి.
వాళ్ళ వాళ్ళకు మంచిగా మందలించి, సున్నితంగా మందలించి, లేదా వాళ్ళ కోసం ప్రయాసపడి ప్రార్థన దగ్గర ప్రార్థన చేసి అలా ఉండాలి. కానీ వాళ్ళని శపించి, వాళ్ళని ఇష్టానుసారంగా బూతులు తిట్టి, ఇష్టానుసారంగా మాట్లాడి వెలివేసి, అదేమంటే నేను పెద్దదాన్ని, నా వయసుకి గౌరవం ఏమరా, బుద్ధి లేని మాటలు కొన్ని మాట్లాడుతూ ఉంటారు. అలా మనం పెద్ద వయసు వాళ్ళు ఉండకూడదు. ఇవన్నీ ముసలి వాళ్ళకి చెప్పిన పాయింట్స్ అండి. ఓకే, తర్వాత ఏమన్నాడు?
విశ్వాస ప్రేమ సహనములు యందు విశ్వాస ప్రేమ ప్రేమ
వాళ్ళలో ఏం కనిపించాలంటే విశ్వాసం కనిపించాలి. కొంతమందికి విశ్వాసం ఉండదు. మనోడు వచ్చి మామ మామ నాకేంటో కొంచెం ఇక్కడ నొప్పిగా ఉంది లేదా అన్నాడు, వెంటనే నువ్వు పద, నువ్వు వెళ్ళిపోరా హాస్పిటల్కి వెళ్ళి ఒక టాబ్లెట్ తెచ్చి చేసుకో అన్నారు. వాళ్ళకి విశ్వాసం నేర్పించాలి, దేవుడి మీద ఆధారపడడం నేర్పించాలి. నాన్న ప్రార్థన చేద్దాం ఫస్ట్, ఏసు రక్తం రాద్దాం తగ్గిద్ది, ప్రార్థన చేసుకో, నువ్వు కూడా దేవుణ్ణి అడుగు అని నేర్పించాలి. వాడు ఏదో ఒకటి అడుగుతాడు వచ్చి, నాకు అది కావాలి ఇది కావాలని, మీ నాన్న అడగరా, మీ అమ్మని అడగరా అని పంపిస్తారు. ఒరే నువ్వు ఫస్ట్ దేవుణ్ణి అడగరా, ప్రార్థన చేసుకున్నానా అని వాళ్ళకి మంచిగా బుద్ధి చెప్పేవాళ్ళు ఉండట్లేదు. అలా కాదు, విశ్వాసం నేర్పించాలి. తర్వాత ఏమంటున్నాడు?
ప్రేమ సహనముల యందు
ప్రేమ. ప్రేమ కొంతమందితో మాట్లాడాలంటేనే భయం వేసిద్ది పెద్ద వయసు వాళ్ళతో. ఏమోలేండి ఇంకా వాళ్ళు వయసు పెద్దదైపోయిందిగా ఏదో ఒకటి అంటారులే పోనీ సరిపెట్టుకోండి అని పక్కన వాళ్ళు మళ్ళీ చెప్తారు. ఎందుకు అలా అలా మాట్లాడుతున్నారు? దేవుణ్ణి ఎరగని వాళ్ళు కాదు నేను చెప్పేది, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళే అలా అలా ప్రవర్తిస్తున్నారు. దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు మనం ఇలా ఉండొచ్చా? ప్రేమ చూపించాలి కదా, మా మాట్లాడేటప్పుడు వినయంగా మాట్లాడాలి కదా, మాట్లాడేటప్పుడు బూతులు లేకుండా మాట్లాడాలి కదా, మాట్లాడేటప్పుడు శాపవచనాలు లేకుండా మాట్లాడాలి కదా. లేదంటే దేవుడు మన ప్రార్థన వినడు కదా, దేవుడు కోపం మన మీద నిలుచుంటే మనం దీవెనకరంగా ఉండం కదా అనే భయం మనసులో ఉంటే అలా ఆటోమేటిక్గా భయం బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. భయం లేదనుకోండి ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం. అలా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. ఇంకా ఏమంటుంది?
సహనముల యందు లోపము లేని వారై లోపము లేని వారై
సహనములు యందు లోపము లేరు. ఏ విషయంలో లోపం ఉండకూడదు? ప్రేమ, విశ్వాసము, సహనం.
విశ్వాస
సహనం చాలా సహించుకునే మనసు వృద్ధ స్త్రీలకు కూడా ఉండాలంట. పెద్ద వయసు వాళ్ళకు కూడా సహనం ఉండాలి. సహించుకోలేని వాళ్ళుగా ఉంటారు కొంతమంది. చిన్న చిన్న వాటికి తొందరపడి మాట్లాడడం, తొందరపడి ఇంట్లో గొడవలు పెట్టడం, ఆ బా కొడుకు కోడలకి, లేదంటే ఇంట్లో ఏదో ఒకటి గొడవలు రేపుతూ ఉంటారు కొంతమంది ముసలోళ్ళు కావాలని. అది ఏమాత్రం మెచ్చుకోదగ్గ పని కాదు. దేవుని భయం ఉండాలి. అయ్యో నేను సమాధానపరిచేదానిగా ఉండాలి, సరిచేసేదానిగా ఉండాలి, నేను ఇంకా దాన్ని నాలుగు ఎక్కేసి ఇంకా గొడవని పెద్ద చేసేదానిలో నేను ఉండకూడదు అనే భయం పెద్ద వయసు వాళ్ళకంట ఉండాలంట, ఉండాలి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడో కింద చూద్దాం.
అలాగుననే వృద్ధ స్త్రీలు
అలాగునే అలాగునే అంటే ఇంకా ఇయే కాకుండా ఇంకా ఏమంటున్నాడు?
వృద్ధ స్త్రీలు కొండె కత్తులను మిగుల మద్యపాన
వృద్ధ స్త్రీలు కొండె కత్తులను, ఒక నిమిషం, కొండె కత్తులు అంటే ఏంటి? కొండేలు ఉంటాయి పైన ఏమన్నా ఉంటాయి వాళ్ళకి కిరీటాల్లాగా. కొండేలు అంటే దేనికి కొండ ఉంటుంది? తేలికి కొండ ఉంటుంది. తేలు ఎప్పుడు కూడా గుచ్చిందనుకో ఇక దానికి విషం ఎక్కిద్ది, మనకి చాలా విపరీతమైన బాధ కలిగిద్ది. కొంతమంది ఇక పెద్ద వయసు స్త్రీలు ఇళ్ళ వాళ్ళకి ఏం పని పాట ఉండదు, ఏం చేస్తారంటే కూర్చొని గొడవలు పెడతా ఉంటారు. ఇగో నిన్నేమందో తెలుసా మొన్న, ఇగో పలానా వాళ్ళు ఇలా ఏమన్నారో తెలుసా నిన్ను. ఇక వీళ్ళకి బయట వాళ్ళు ఏదో అన్నా గొడవ పెడతారు, లేకపోతే ఇళ్ళల్లో ఇగో నిన్ను మీ ఆయన ఇట్లా అన్నాడు ఏమన్నా అంటారు, లేకపోతే ఇగో మీ ఆయన మీ ఆవిడ ఇట్లా అందరా నిన్ను అన్నారు. ఆడపడుచులకి, తోటి కోడళ్ళకి, ఇంక ఏదో ఒక రిలేషన్కి వీళ్ళు ఏం చేస్తారంటే కొండి కత్తులు అంట, అంటే విషాన్ని గుచ్చుతారు. ఇక అది పెద్ద గొడవ. మనం ఎప్పుడు కూడా కొండేలు చెప్పే వాళ్ళకి ఉండకూడదు. ఒకవేళ అది నిజంగా నువ్వు విన్నా, ఈ చెవితోనే దేవుడు రెండు చెవులు ఇచ్చింది అందుకేనంట. ఈ చెవితోనే ఏం చేయాలి? వదిలేయాలి. వదిలేయకుండా దీన్ని ఎట్టా మోసుకొని మోసుకొని వెళ్ళామనుకో ఏమైద్ది చెప్పండి? ఇది మోసుకొని మోసుకొని వెళ్ళామనుకో ఏమైద్ది చెప్పండి? అది ఏమైందంటే మన జీవితానికి చాలా పెద్ద నష్టం తెచ్చిపెట్టింది, అవతల వాళ్ళ జీవితాలకు కూడా నష్టం తెచ్చిపెట్టేది. దీనివలన ఆ శాపం, పాపం, ఆ దేవుడి కోపం అంతా మనమే భరించాలి. ఒకవేళ మనం ఎన్న వినకూడని, చెప్పకూడని మనం చెప్పవలసిన పరిస్థితి వచ్చినా మౌనంగా ఉండి సమాధానపరిచి అక్కడ అయ్యా అదేం కాదులే, అలా ఏం అనలేదులే, అది కాదులే వాళ్ళ ఉద్దేశం అని వాళ్ళకి నచ్చ చెప్పి అక్కడ సమాధానపరిస్తే దేవుడు అంటాడు, వాళ్ళ గురించే దేవుడు ఒక మాట రాయించాడు చక్కగా, సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు. సమాధానపరిచే వాళ్ళు ధన్యులు, అదృష్టవంతులు, భాగ్యవంతులు. ఎవరికైనా సమాధానం పెడుతున్నారా? గొడవలు పెడుతున్నారా చెప్పండి? అందరూ వృద్ధ స్త్రీలు అంటే మేము వృద్ధ స్త్రీలం కాదు కానీ కూర్చోవద్దు. అందరూ ఇప్పుడు ఎవరైనా గొడవ అయ్యే పరిస్థితే ఉంది అక్కడ, వెళ్ళి అక్కడ నచ్చ చెప్పి సమాధానం పరిస్తే మీరు నిజంగా దేవుడి బిడ్డలే. అలా అందా, నీకేం తక్కువలో నువ్వు ఇంకాను, నిన్న అలా అందా, అయితే మొన్న నాతో ఇలా అంది అన్నారనుకో, అక్కడ ఏమవుతుంది? పెద్దదైద్ది. నీకేం తక్కువే, నీకేం అవసరం, పడాల్సిన అవసరం, నువ్వు కూడా తిట్టు పర్లేదు అని చెప్తారు కొంతమంది. అవునా అని ఇంకా వాళ్ళు ఇంకా పెద్ద చేస్తారు అక్కడ. కొంతమంది గొడవలు పెడతారు, కొండేలు చెప్తారు, లేనిపోయినవి చెప్తారు. ఇక్కడ ఉన్నది ఒకటైతే ఊహించుకొని చెప్పేది ఒకటైతే, ఇలా అన్నీ కూడా ఏమైతే తెలుసా? దేవుడి వాక్యం చెప్తుంది ఈరోజు వృద్ధ స్త్రీలు అలా ఉండకూడదంట. ఇంకా ఏంటి చెప్పండి, చదవండి.
మిగుల మద్యపాన ఉండక
ఆ రోజుల్లో సంఘాల్లో ఎక్కువగా మద్యపానం కూడా తీసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. అందుకే పౌలు గారు ఈ మాట కూడా చెప్పాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మన సంఘంలో లేరు కాబట్టి ఇప్పుడు ఇది అవసరం లేదు. ఓకే, స్కిప్ చేద్దాం దాన్ని. ఓకే, ఆ
ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు దేవుని వాక్యం దూషింపబడకుండునట్లు
ప్రవర్తన యందు భయభక్తులు కల, ఇది ఎక్కడమ్మా?
భయభక్తులు గలవారై
భయభక్తులు కలవారే. ఓకే, ప్రవర్తన యందు భయభక్తులు కలవారే ఉండవలననియు దేవుని వాక్యం, అద అది వదిలేసేయండి. దేవుని వాక్యం దూషింపబడు, అది తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం ప్రవర్తన యందు ఎవరికి భయపడాలి చెప్పండి? దేవునికి భయపడాలి వద్దా? నేను ఈ మాట మాట్లాడితే దేవుడి కోపం వస్తుందేమో, నేను ఇలా అంటే దేవుడి కోపం వస్తుందేమో. ఎవరికి భయపడద్దు, మనుషులకి మనుషులకి భయపడద్దు. దేవుడికి భయపడిన వాళ్ళు, దేవుడికి భయపడిన స్త్రీ కుటుంబం దీవించబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగ ఆశీర్వదించబడతాడని మొన్న కూడా నేను చెప్పా శనివారం నాడు వాక్యం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడెను, పొగడబడిద్ది, ఘనపరచబడిద్ది. నలుగురు పొగుడుతారామని, అమ్మో ఈ స్త్రీ నా చాలా ఓర్పండి, చాలా మంచిదండి, చాలా విధేయత కలిగిందండి, వినయత కలిగిందండి, మంచి చెప్పిద్దండి అని మనల్ని అంట పొగుడుతారంట. ఎవరో దేవుడికి భయపడే వాళ్ళని. మనుషులకు భయపడి అమ్మో వాళ్ళు ఇప్పుడు ఎలా ఏం చేయకపోతే ఏమంటారు, ఈ మాట మాట్లాడకపోతే అనుకూలంగా ఏమంటారు అని మనుషులకు భయపడితే వాళ్ళని ఎవరు పొగడరు. కానీ దేవుడికి భయపడిన వాళ్ళని ఖచ్చితంగా జనులు పొగుడుతారు అని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఏమంటున్నాడు ఆ కింద మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి, ఇప్పుడు మనం ఒక మాట జ్ఞాపకం చేస్తా. ఇప్పుడు ఈ వృద్ధ స్త్రీలు ఇలా ఉన్నారు కదా, ఒక స్త్రీ ఉంది బైబిల్ గ్రంథంలో, లూకా సువార్త రెండవ అధ్యాయం వెనుకను ముందును కప్పి చుట్టూ నన్నావరించావు.